ఏంటండి, టీమ్స్ త్వరగా రావాలి. ఎందుకంటే మార్చ్ పాస్ట్ చేయాలంటే టీమ్స్ వచ్చినాయా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. టీమ్స్ రావాలి. అడ్మిన్స్ మొత్తం ఈ గ్రౌండ్ కి ఎవరినైతే ట్యాగ్ చేసామో వాళ్ళందరూ కూడా అడ్మిన్స్ వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేయండి. మీ టీమ్స్ త్వరగా రావాలండి.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో భాగంగా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రుడా చైర్మన్ శ్రీ రౌత్ సూర్యప్రకాశరావు గారు, సిటీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడెం శ్రీనివాస్ గారు, మరి తదితర పెద్దలు, వీరందరూ కూడా మూడు రంగులతో కూడినటువంటి
అంటే she should be the role model for all of you. అందరూ తనకి క్లాప్స్ కొట్టి అభినందనలు తెలియచేయాలి. ఈ ఆడుదాం ఆంధ్ర ఆటల్ని మనందరం కూడా చాలా క్రీడా స్ఫూర్తితో ఆడతాము అని చెప్పి ఈరోజు ప్రత్యూష మనందరితో ప్రతిజ్ఞ చేయిస్తారు. I request her to give the oath. అందరు కుడి చేయి ముందుకు పెట్టండి.
అందరూ కుడి చేయి ముందుకు పెట్టండి. ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ very all the best and good luck. May you all get all the success you're looking for. Aadudam Andhra tournament 2023లో చెప్పండి పాల్గొనుచున్న నేను క్రీడల నియమ నిబంధనలను భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని.
ప్రారంభోత్సవమైనటువంటి వివిధ మ్యాచ్లను కూడా వాలీబాల్ దగ్గరికి వస్తారు, వాలీబాల్ కోర్టు దగ్గరికి వస్తారు.
కృష్ణ ఒకసారి.
క్రికెట్ మ్యాచ్ తర్వాత బ్యాడ్మింటన్, తర్వాత వాలీబాల్, ఇది వరుస. వాటిని గౌరవ అతిథులు ప్రారంభోత్సవం చేస్తారు.
బాబు ఇటు అటు తిరగకమ్మా.
అన్నా వెనకరా.
నువ్వు అడ్డు వచ్చేస్తున్నావు బాబు.
అన్నా కృష్ణ నువ్వు
నేను కాదు,
అన్నా కొంచెం వెనక్కి పెట్టనా. ఓకే ఓకే.
నువ్వు ఎదరికి.
వారు ఎవరైతే ఉన్నారో వారు పోడియం దగ్గరకు వచ్చి కలెక్ట్ చేస్తూ కూర్చున్నాను. మీ బైక్ తాళాలు పాడేస్తున్నారు.
తమ్ముడు నువ్వు వచ్చే.
సార్ చౌక కట్టండి సార్, కొంచెం కెమెరాలు పగిలిపోతాయి లేదంటే లోపల కావట్లేదండి. ఓకే.
డాక్టర్ మాధవిలత ఐఏఎస్ వారు, రూడా చైర్మన్ గారు, రాజమహేంద్ర నగరపాలక సంస్థ కమిషనర్ కె దినేష్ కుమార్ ఐఏఎస్ వారు చక్కటి క్రీడా స్ఫూర్తిని కలిగి.
111 సచివాలయాలు మనకు ఉంటే ప్రతి ఒక్క సచివాలయంలో కూడా చాలా క్రీడా స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మనము మొదలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో మనం ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనకి ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారో, వైద్యకీయ విద్య రంగానికి పెద్ద పీట వేస్తూ ఇటీవలే మనము జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసుకున్నాం. అయితే ఈ ఆరోగ్యానికి ముఖ్యంగా మనము హెల్తీగా ఉండాలి అంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా యూత్ అందరు కూడా ముందుకి వచ్చి ఈ ఆడుదాం ఆంధ్రాలో పార్టిసిపేట్ చేయాలని పిలుపునిచ్చాము. దీనికి గాను మన తూర్పుగోదావరి జిల్లాలో 1,00,000 పైన ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా విన్నరే. అంటే ముందుకే వచ్చి వాళ్ళు ఆడతాము అని ముందుకే వచ్చారు అంటే వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముందుకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విన్నరే. దీంట్లో మంచి మంచి ప్రైజ్ మనీ కూడా మనం పెట్టి ఉన్నాం కాబట్టి అందరు కూడా స్పోర్టివ్నెస్ తో ఆడాలని పిలుపునిస్తున్నాను. ఫస్ట్ ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీలను ఈరోజు 2023 సంవత్సరంకి గాను రాష్ట్రమంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీల్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటిస్తున్నాను. Thank you.
సాధించుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఈ యొక్క టోటల్ కాన్సెప్ట్ ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్, మనం మెంటల్ గా ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాది ముందుకు తీసుకెళ్ళిపోదాం మేడం, స్పీచ్ లేకుండా డైరెక్ట్ గా ప్రోగ్రామ్కి వెళ్దాం. సో ఇది కిక్ స్టార్ట్ మన జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీమతి మాధవీలత ఐఏఎస్ వారి చేతుల మీదుగా ఇది కిక్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అది ఎంత ఫిట్ గా ఉంటారు, అలా ఫిట్ గా ఉంటే మనం సో ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ ఇది. సో అందరం కూడా చక్కగా ఆటలు ఆడుతూ ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా జీవించడానికి.